హలో అండి, నమస్తే. Welcome to Shivanshi Creations. So Chandana Brothers అండి. చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్ నుంచి అయితే ప్రీవియస్ వీడియోలో కొన్ని జుమ్కా కలెక్షన్ చూపించాను. సో పార్ట్ టూ కింద మరికొన్ని మోడల్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా కొంచెం మనకి బిగ్గర్ సైజ్లో ఉంటాయి, బ్రాడ్గా హెవీగానే ఉంటాయండి. వెయిట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉందండి. ఎందుకంటే కొంతమంది ఇష్టపడుతుంటారు, పెద్ద సైజులో కావాలి మాకు బుట్ట కమ్మలు అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. నియర్లీ నేను ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ వరకు ఉన్నటువంటి, అంటే ఓవరాల్గా వీడియో అంతా కూడా మనకి seven grams to sixteen grams బిలోలో customise చేసినటువంటి మోడల్స్ చూపిస్తానండి అరౌండ్. సో మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూగా వాచ్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఏదైనా మోడల్ నచ్చినా కానీ, దానికి సంబంధించిన ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా కానీ, వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే కనుక nine seven zero double four triple seven double four ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక complete weight and price estimation details తెలుసుకొని మీరు online through, offline through purchase చేసుకోవచ్చండి. సో మీకు ప్రతి ఒక్క ప్యాటర్న్కి, అంటే ప్రతి ఒక్క డిజైన్కి వెయిట్ ట్యాగ్ క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే వీడియోలో కూడా మీకు నెట్ వెయిట్, గోల్డ్ వెయిట్ అనేది నేను మెన్షన్ చేశానండి. కేవలం గోల్డ్ వెయిట్ మెన్షన్ చేశాను. నెట్ వెయిట్ వచ్చేసి గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ అంటే మనకి stone weight, ruby, emerald, pearls weight అంతా కలిపి గ్రాస్ వెయిట్ అంటుంటాం కదా, అది మీకు ట్యాగ్లో కనిపిస్తుంది. గోల్డ్ వెయిట్ మాత్రము నేను స్పెషల్గా మెన్షన్ చేశానండి, మీకు ఐడియా ఉంటుందని చెప్పేసి. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనకి చందన బ్రదర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉంది. మీరు హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ అయ్యి మీరు ట్రయల్ వేసుకొని మరి మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. సో ఈ మోడల్ వచ్చేసి థర్టీన్ గ్రామ్స్ పడుతుందండి. Thirteen point five four seven milligrams of gold వెయిట్లోనైతే ఇది రెడీగా ఉంది. కంప్లీట్గా మనకి రూబీ బీడ్స్ హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. లక్ష్మీ కాసులు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది కంప్లీట్గా వచ్చేసి మనకి గోల్డ్ మువ్వలు కిందికి హ్యాంగింగ్గా ఇచ్చారు. ఇందులో కూడా అమ్మవారి ప్యాటర్న్ క్లియర్గా కనిపిస్తుంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది మనకి పన్నెండు గ్రాములు పడుతుందండి. Twelve point five four seven grams of gold వెయిట్లో రెడీగా ఉంది. చిన్నగా మనకి కిందికి చిన్న చిన్న ముత్యాలు హ్యాంగింగ్గా ఇచ్చారు. గ్రీన్ అండ్ పింక్ స్టోన్ కాంబినేషన్లో రెడీ చేశారు. పికాక్ అనేది హైలైట్ చేశారండి సైడ్లకి ఇరువైపులా. నెక్స్ట్ మనకి ఇది కూడా మనకి రూబీ బీడ్స్, గ్లాస్ బీడ్స్ కిందికి హ్యాంగింగ్గా ఇవ్వడం జరిగింది. పికాక్ డిజైన్తో హైలైట్ చేశారు. ఇందులో కూడా మనకి లక్ష్మీ అమ్మవారి ప్యాటర్న్ కనిపిస్తుందండి. మాకు లక్ష్మీ అమ్మవారి రూపు వద్దు, మాకు ఎలాంటి గాడ్ ఐడల్స్ ఐడల్స్ వద్దు, ఎలాంటి అమ్మవారి ప్రతిరూపం వద్దు, ప్లెయిన్లో కావాలనుకున్నా కానీ ప్లెయిన్లో కూడా ఉన్నాయండి. అలాంటి కలెక్షన్ కూడా చూపిస్తాను. సో ఇందులో మనకి లీఫీ ప్యాటర్న్ అండ్ అలాగే పికాక్ ప్యాటర్న్ అండ్ అలాగే మనకి అమ్మవారి రూపు క్లియర్గా కనిపిస్తుంది. గోల్డ్ మువ్వలతో హైలైట్ చేశారండి. నెక్స్ట్ ఇది కంప్లీట్గా మనకి ఎమరాల్డ్ స్టోన్ అండ్ అలాగే ఎమరాల్డ్ బీడ్స్, చిన్న చిన్న వైట్ ముత్యాలు అంటే తెల్లని ముత్యాలు, వాటిపైన గోల్డ్ కప్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. సైడ్లకి మనకి ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారండి. సో నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి పికాక్ డిజైన్ ఇచ్చారు. ఎలాంటి ముత్యాలు లేకుండా గోల్డ్ మువ్వలు మాత్రమే, గోల్డ్ బాల్స్ ఇచ్చారండి. ఫోర్టీన్ గ్రామ్స్ పడుతుంది. Fourteen point nine eight six grams of gold వెయిట్లో రెడీగా ఉంది. ఎవరైతే మాకు పెద్ద సైజులో బుట్ట కమ్మలు కావాలి, పెద్ద సైజులో బిగ్గర్ సైజులో జుమ్కాస్ కావాలనుకుంటున్నారో అలాంటి వాళ్లకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇలాంటి కలెక్షన్ తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే వెయిట్ అనేది తక్కువగా ఉంది, నెట్ వెయిట్ తక్కువగా ఉంది, మనకి చూడడానికి గ్రాండ్ అపీరియన్స్ ఉంటుందండి. సో ఇదండి.